Sai Shivani Bhakti Patalu, Sai Shivani Bhakti Patalu. Please like, share, comment, subscribe to my channel. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. జై గురుదత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాద శ్రీవల్లభ సంపూర్ణ చరితామృతంలో 9వ అధ్యాయంలో ఈరోజు తరుణ వయస్కుడైన పాపయ్య శాస్త్రి అను బ్రాహ్మణుడు ఇలా చెప్పారు. శ్రీపాదుడు దైవాంశ సంభవుడు కాదు. దైవమే అయిన ఎడల ఈ విచిత్ర పరిస్థితి ఏల దాపురించును? శ్రీ దత్తుడే అయిన ఎడల తన ఇద్దరు అన్నగారులను అంగవైకల్యం నుండి ఏల కాపాడడు? జరిగిన కొన్ని సంఘటనలు కేవలం యాదృచ్ఛికములు. గోరంతలను కొండంతలుగా చేసి చెప్పుట మహానేరం. నేను దత్తభక్తుడను, శ్వేతార్క రక్షను కూడా గురువు నుండి పొందినవాడను. ప్రతిరోజు ఎంతో కొంత జపం చేసుకుంటున్నాను. నేను ఎటువంటి దానమును స్వీకరించినను మలినము అంటదు. యోగ్యుడనైన నాకు ఈ ధనమును ఇప్పించవలసింది. బ్రాహ్మణ పరిషత్తు పాపయ్య శాస్త్రికి ఈ ధనమును ఇప్పించింది. ఆ ధనము ఒక మంచి గోవును సంపాదించుకున్నట్టుకు తగినంత ధనం. సభ ముగిసిన తరువాత విజయ గర్వంతో పాపయ్య శాస్త్రి ఇంటికి పోయారు. అచ్చట తన మేనమామింట నుండెను. ఇష్టాగోష్ఠి జరిగెను. భోజనం చేసి వెళ్ళవచ్చునని పాపయ్య అడిగాను. అతడు తాను సంవత్సరమునకు ఒకే ఒక పర్యాయము భోజనం చేసేదననియు, ప్రస్తుతము తన మేనల్లుని ఇంట భోజనము చేయుట వీలు పడదనియు చెప్పి శీఘ్రంగా వెళ్ళిపోయారు. మేనమామ వెళ్ళిపోయిన తర్వాత పాపయ్య సాలోచనగా కూర్చుని ఉన్నారు. అతని భార్య వచ్చి, స్వామి, ఇప్పుడు వచ్చిన ఈ మేనమామ గత సంవత్సరము చనిపోయిన మీ స్వంత మేనమామ అచ్చుగ్రుద్దినట్లు పోలి ఉండలేదా అనెను. పాపయ్య ఉలిక్కిపడ్డాడు. తనకు ఒకే ఒక మేనమామ ఉండేవాడు. అతడు గత సంవత్సరం పరమపదించెను. ఇప్పుడు ఈ మేనమామ ఎవరు? తన బుద్ధి ఎంత భ్రమలో చిక్కుకున్నది. తనకు మేనమామ వరుస అయిన వాళ్ళు మరికొందరున్నను వారెవ్వరూ ఇతనిని నూటికి నూరు పాళ్లు పోలి ఉండలేదు. చనిపోయిన తన మేనమామ యొక్క ప్రేతాత్మన తాను చూసినది. అతని గుండె వేగంగా కొట్టుకుంటూ ఆరంభించింది. తనకు భూత ప్రేత పిశాచములతో ఎట్టి మంత్రతంత్ర ప్రమేయములు కూడా లేదు. తాను ఉపాసించడి దత్తుని అనుగ్రహము నుండి తాను పతనమవుచున్నాడా? రానున్నది తనకు చెడు కాలమా? మేనమామ వెళ్ళిపోవచ్చు, నీవు స్వల్పకాలములోనే నన్ను కలుసుకొనగలవని ఆశించుచున్నాను అని చెప్పి ఆ మాటలు అతని మనస్సును పరిపరి విధాల బాధిస్తున్నాయి. తాను అనతి కాలంలోనే మరణించిన తన మేనమామ పరలోకంలో కలుసుకొనుటకు పోనున్నాడా? అతని గుండె బరువెక్కింది. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః అని అతడు జపించుకొంచున్నాడు. ఆ రోజు జపమును కూడా ఏకాగ్రచిత్తంతో చేసుకొనలేకపోయాడు. శ్రీ కుక్కుటేశ్వర ఆలయమునందు స్వయంభూదత్తును దర్శించుకొనుటకు వెళ్ళారు.
దత్తమూర్తిని ధ్యానిస్తున్నారు. ఆ ధ్యానంలో తనకు శిరస్సు లేని దత్తుడు కనిపించసాగాడు. అచ్చట కూడా జపమును చేసుకుంటూ కూర్చున్నప్పుడు మనస్సు చంచలంగా ఉన్నది. అర్చకస్వామి ప్రసాదం నిచ్చేటప్పుడు ఆ ప్రసాదం అంతా కూడా విషపూరిత కలసంలో ముంచి ఇస్తున్నట్లుగా తోచింది. అర్చకస్వామి నవ్వుచూ ఏదో చెప్తున్నారు. అయితే పాపయ్యకు మాత్రం ఈ ప్రసాదమును తిని తొందరగా మరణించుమని వినిపిస్తుంది. పాపయ్య ఇంటికి తిరిగి వచ్చినప్పటికీ తన భార్య మీద నుదుట కుంకుమ కనిపించట్లేదు. నేను బ్రతుకుండగానే కుంకుమ నేల తీసితవని అతడు భార్యను గద్దించాడు. రూపాయి కాసంత కుంకుమ బొట్టును పెట్టుకుని ఉండగా భర్త తననిట్లు గద్దించి మాట్లాడుట ఆమెకు వింతగా తోచింది. పాపయ్యకు మనస్థిమితం తప్పినదని ప్రచారము వేగవంతంగా పాకింది. పీఠికాపురమున వదంతులు, పుకార్లు, విమర్శలు మెండుగా ఉంటాయి. పాపయ్యకు మానసిక చికిత్స, భూత చికిత్స మొదలైనవి చేస్తున్నారు. తనకు పిచ్చిలేదనియు తాను చెప్పే విషయాలన్నీ యథార్థములేని చెప్తున్నాడు. అచటనున్న జనులు పిచ్చివాడు కూడా ఒక్కొక్కప్పుడు తర్కబద్ధముగా మాట్లాడుచుండునని చెప్పుకుంటున్నారు. పాపయ్య భార్యకు ఒక మంచి ఆలోచన వచ్చింది. తన భర్త శ్రీపాదుని అజ్ఞానవశమున నిందించిన కర్మకు ఇది ఫలితమని ఆమె తలపోసింది. నోరు లేని పాషాణమూర్తులైన దేవతామూర్తుల కంటే సశరీరుడై దివ్యాంశలతో వెలుగొందు శ్రీపాదుని శరణు వేడుకొనుట శ్రేయస్కరమని ఆమెకు తోచింది. ఆమె శ్రీపాదుని ఇంటికి వచ్చింది. వానిని ఎత్తుకుని ముద్దాడింది. ఏకాంత సమయం చూసుకుని వానితో తన యొక్క దురవస్థను తెలిపింది. శ్రీపాదులు ఇలా అన్నారు: అత్తా, ఇది అంతయు ఒక చిన్న సర్దుబాటుతో సమసిపోతుంది. నీవు నాకు మాతృ సమానవు గనక ఈ రహస్యమును నీకు చెబుతున్నాను. నీవు ఎంత మాత్రం ఆలస్యం చేయక నూతన గృహాన్ని నిర్మించుకో. నీవు మావయ్య వాస్తుపూజ చేసి నూతన గృహప్రవేశం చేసిన తర్వాత అంతా స్థిమితపడుతుంది అన్నాడు. శ్రీపాదులు తననిట్లు ఆజ్ఞాపించారని విషయము ఎవ్వరికీ తెలియనీక అద్దె ఇంట్లో ఉండుటచే ఈ కష్టాలు తమకు సంప్రాప్తించినవని స్వంత గృహాన్ని నిర్మాణం చేసుకొని తీరవలసి ఉన్నదని తన వారితో చెప్పి ఒప్పించింది. పాపయ్యకు ఎవరో ఒక పాడుపడిన గొయ్యిని భూదానంగా ఇచ్చారు. దానిని వెంటనే వ్యయ ప్రయాసల కూర్చి పూడ్పించారు. నూతన గృహ నిర్మాణానికి ఇంట్లో ధన కనక వస్తువులన్నీ అమ్మేశారు. కొంత రుణం కూడా చేయబడ్డారు. కొండరాళ్లను తెచ్చి శకలములుగా చేసి గృహ నిర్మాణమందు వాడారు. గృహప్రవేశం జరిగిన తదుపరి పాపయ్య వెనువెంటనే స్వస్థుడయ్యాడు. నాయనా శంకర్భట్టు, పాపయ్యకు మృత్యుదశ నడుచుచున్నది. వానిని అపమృత్యు సంకటము నుండి శ్రీపాదులు రక్షించారు. వానికి మానసిక క్షోభ, అవమానము, ధనవ్యయము మొదలైనవి కలిగించి కర్మధ్వంసం చేశారు. అంతేకాకుండా పాపయ్య చెడు కర్మను కొండరాళ్లలోనికి ఆకర్షించి వాటిని శకలాలుగా ఖండించి ఖండించుట వలన పాపయ్య కర్మను నశింపచేశారు. కర్మధ్వంసమునకు సిద్ధులు అవధూతలు ఉపయోగించు సిద్ధ మార్గములు చిత్ర విచిత్రంగా ఉంటాయి. స్వస్థుడైన పాపయ్యతో శ్రీపాదులు ఇలా అన్నారు: నీవు ఎంత బుద్ధిహీనుడవు, బుర్రలేని వాడవు. నీవు మనసారా ఆరాధించు దత్తుడు పుణ్యవసాన సశరీరుడే నేను ఎదుటగా ఉండగా నువ్వు గుర్తించలేని అభాగ్యుడవు. కుక్కుటేశ్వర ఆలయంలోని పాషాణ దత్తమూర్తినే నీ ఎదుట ఉండగా కూడా గుర్తించలేని అభాగ్యుడవు. కుక్కుటేశ్వర ఆలయంలోని పాషాణ దత్తమూర్తినే నీ రక్షకుడని నమ్మావు. అందువలన నీ పాపకర్మముల సంచయమును కొండరాళ్లకు ఆకర్షించి వాటిని ఖండ ఖండాలుగా చేయించి నీ కర్మను క్షయింపచేసి నీకు నూతన గృహమును కూడా ప్రసాదించాను. నీవు సశరీరుడవై ఉన్న ఈ దత్తుని యందు విశ్వాసముంచిన ఎడల నీ సంస్కారములన్నింటినీ నా శరీరంపైకి ఆకర్షించి నీకు కర్మక్షయం చేసి రక్షిస్తాను. భక్తుని యొక్క భావమును బట్టి దైవము అనుగ్రహించుట ఫలముండును. ఈ లీల జరిగిన తర్వాత పాపయ్య శ్రీపాద శ్రీవల్లభుల వారిని దత్తావతారముగా గుర్తించారు. శ్రీపాదుల వారి పాల సమస్య శ్రీ శ్రేష్ఠి గారికిని శ్రీ శర్మగారికిని బాధాకరంగా ఉన్నది. వారు శ్రీ సత్య ఋషీశ్వరుల చెంతకు వచ్చి, ఓ రాజర్షి, మీరు జనక మహారాజు వలె సంసారమునందుండియు బ్రహ్మజ్ఞానులై బ్రహ్మమునందు లీనమయ్యున్నారు. మాదొక చిన్న విన్నపం, మీరు దానిని ఆమోదింపవలసినది. అంతట బాపనార్యులు ఇలా అన్నారు: విన్నపమేదో తెలియకుండా ఆమోదం తెలుటెలా? మీరు నిస్సంకోచులై విషయమును తెలియచేయండి. నేను అది ధర్మబద్ధమైన ఎడల ఆమోదించి తీరుతాను. అంతట శ్రీ శ్రేష్ఠి ఇలా అన్నారు: నేను శ్రీవర్మ వద్ద నుండి గాయత్రి యొక్క సంతతికి చెందిన శుభలక్షణ సమన్వితమైన గోవును క్రయము పొందియున్నాను. మా కుల పురోహితులైన శ్రీ అప్పలరాజశర్మ గారికి దానిని ఇయ్యదలచాను. ఆ గోక్షీరము శ్రీపాదుల వారి సేవకు వినియోగమైన ఎడల అంతకంటే మేము కోరదగునది ఏమీ లేదు అన్నారు. శ్రేష్ఠి మాటలను ఆలకించిన బాపనార్యులు, సరి సరి, ఆ గోమాతను మా గృహమునకు తోలుకొని రండు, దానిని అప్పలరాజునకు ఇచ్చే ప్రయత్నం చేస్తాను. శుభలక్షణములతో కూడిన గోమాత అప్పలరాజు ఇంట నుండుట దాతకు గ్రహీతకు కూడా విశేష శ్రేయస్కరం. గోమాత బాపనార్యుల ఇంటికి తీసుకుని రాబడింది. దానిని దానముగా స్వీకరించుటకు అప్పలరాజు శర్మ నిరాకరించారు. హిమాలయంలో శతోపథ ప్రాంతమనున్నది ఒకటి ఉన్నది. ఆ ప్రాంతము నుండే ధర్మరాజాదులు స్వర్గారోహణం చేశారు. అచ్చట శ్రీ సచ్చిదానందావధూత అను మహాత్ములున్నారు. వారి వయస్సు కొన్ని శతాబ్దములు.
వారు కైవల్య శృంగమునందున్న శ్రీ విశ్వేశ్వర ప్రభువుల శిష్యులు. శ్రీ విశ్వేశ్వర ప్రభువులు తాము పీఠికాపురములో శ్రీపాద శ్రీవల్లభ రూపమున అవతరించి ఉన్నామని, తమ బాల్య రూపమున చూసి తరించవలసినదని శ్రీ సచ్చిదానంద దూతను శాసించారు. శ్రీ అవధూత పీఠికాపురమునకు విచ్చేశారు. శ్రీ బాపనార్యులు వారిని ఆదరముతో స్వాగతించారు. శ్రీపాద శ్రీవల్లభ రూపమున ఉన్న శ్రీ దత్తప్రభువులను దర్శించి చరితార్థులైనారు. వారి ముందు ఈ పాల సమస్య తేబడింది. శ్రీ అవధూత అప్పలరాజశర్మ గోదానమును స్వీకరించి తీరవలెననియు, శ్రీపాదుల వారు సాక్షాత్తు దత్తప్రభువనియు, వ్యర్థములైన నియమములతో దత్తప్రభువులకు క్షీరమునొసంగు మహత్తర సేవను పోగొట్టుకొనకూడదనియు నొక్కి వక్కాణించారు. బ్రాహ్మణ పరిషత్తు శ్రీపాదుల వారు దత్తుడేనని చెప్పుటకు సాక్ష్యములను అడిగారు. పంచభూతముల నుండి సాక్ష్యమునిప్పించదనని అవధూతలన్నారు. యజ్ఞము ప్రారంభమైంది. భూమాత సాక్ష్యం పలికింది. శ్రీపాదుల వారు శ్రీ దత్తులే కనుక అప్పలరాజు శర్మ గోదానమును స్వీకరించుట దోషము కాదు. మామగారు అల్లునికి ప్రేమపూర్వకంగా ఇచ్చినది దానముగా లెక్కరాదు. కనుక సత్య ఋషీశ్వరులు శ్రేష్ఠి నుండి దానిని దానముగా తీసుకుని అల్లునికి కానుకగా ఇయ్యవచ్చును. ఇది భూమాత వచనము. యజ్ఞము ప్రారంభమైన తరువాత యజ్ఞ ప్రాంతము మినహా మిగతా ప్రాంతంలో వర్షం కురియుచుండెను. ఇది రెండవ సాక్ష్యంగా స్వీకరించబడింది. యజ్ఞమునందు హవిస్సులను అగ్నిదేవుడు స్వయంగా స్వీకరించి గోదానము దోషయుక్తం కాదని వివరించెను. ఇది మూడవ సాక్ష్యంగా స్వీకరించబడింది. వాయువు యజ్ఞశాల మినహాగా మిగతా ప్రాంతం అంతటినీ తన ప్రతాపంతో గడగడలాడించింది. ఇది నాలుగవ సాక్ష్యంగా స్వీకరించబడింది. ఆకాశము నుండి దివ్యవాణి వెలువడి శ్రీపాదులు సాక్షాత్తు దత్తప్రభువులే అని తెలియపరిచింది. పంచభూతముల సాక్ష్యము స్వీకరించి తదుపరి అప్పలరాజు శర్మ గోదానమును స్వీకరించారు. మహత్తరమైన ఈ గోదానము వలన పైండా వారి వంశము, వత్సవాయి వారి వంశము శ్రీపాద శ్రీవల్లభ చరితామృతమున కృతార్థమైనవి. గోదాన ఫలము పైండా వారికి దక్కినది. అందుచేత గోవు యొక్క ధరను నరసింహవర్మ అప్పలరాజునకు ఇచ్చినట్లు నిర్ణయించబడినది. ఈ విధముగా శ్రీ అవధూత సన్నిధిలో పైండా వారికిని వత్సవాయి వారికిని అపూర్వ పుణ్యము లభించింది. శ్రీ అవధూత ఇలా అన్నారు: పీఠికాపుర వాసులారా, మీరెంతటి మూర్ఖులు! ఇక మీ కన్నులకు ఎదురుగా నడయాడుచున్న శ్రీపాదుల వారిని సాక్షాత్తు దత్తప్రభువులుగా గుర్తించలేకపోయారు. స్వయంభూదత్త పాషాణమూర్తికి అనేక వేల సంవత్సరముల నుండి పూజలు జరుగుతున్నాయి. పాషాణ రూపమున ఉన్న ప్రభువు జాగృతమై శరీరుడై సశరీరుడై శ్రీపాద రూపమున అవతరించారు. వారిని అవతరించమని ఆహ్వానించి అవతరించిన తదుపరి తిరస్కరించుట నేరమవుతుంది. శ్రీపాదుల దర్శనార్థము అనేక శతాబ్దముల వయస్సు కలిగిన నేను హిమాలయముల నుండి వచ్చాను. దత్త పురాణమున చరితార్థులైన విష్ణుదత్తుడను. సుశీలయ్యు ఈ జన్మమున అప్పలరాజు శర్మగాను సుమతి మహారాణిగా జన్మించారు. కృతయుగమునందు లాభాదుడను మహర్షి ఉండెను. అతడు శ్రీ దత్తప్రభుల విశేష అనుగ్రహమునకు పాత్రుడయ్యారు. శ్రీ దత్తుని బాల్యరూపంలో చూడవలెనని, ఆ పూర్ణ పరబ్రహ్మమున పుత్రవాత్సల్యంతో సాకవలెనని ఉన్నదనియు దత్తుని కోరెను. శ్రీ దత్తప్రభువు నీ కోరిక శ్రీకృష్ణావతారమున నెరవేరగలదని చెప్పెను. లాభాద మహర్షి నందుడుగా జన్మించెను. అతని భార్య యశోదగా జన్మించెను. శనివార ప్రదోష సమయ శివారాధన మహాత్యమున శ్రీకృష్ణుడు నంద యశోదల కుమారుడుగా పెరిగెను. అయితే యాదవ కులమున ముసలము పుట్టి యాదవులంతా నిర్వంశులయ్యారు. శ్రీ అంబికా వాసవి కన్యకా పరమేశ్వరిగా జనించినప్పుడు రామడుగుల గృహనామమున భాస్కరాచార్యులుగా నందరాజు జన్మించారు. ఆర్యవైశ్యులు అగ్నికుండమున ప్రవేశించినప్పుడు ఆయా గోత్రములలోని వారు ఇంటికొక్కరైనను మిగిలారు. కానీ లాభాద మహర్షి గోత్రం మిగల్లేదు. కావున లాభాది మహర్షి స్మరణము ఆర్యవైశ్యులకు విధిగా నిర్ణయింపబడింది. అగ్నికుండమునందు ఆహుతి అయిపోయిన తర్వాత శ్రీ భాస్కరాచార్యులు తన ఇంట్లో ఉన్న ధ్యాన మందిరమున ధ్యానంలో ఉన్నారు. భాస్కరాచార్యుల పూర్వీకులలో ఒకరు శ్రీరామభక్తులు. శ్రీరాములు వారికి సాక్షాత్కరించారు. అదే సమయమున మాతాపితృ సేవలో నిమగ్నము కావలసిన తరుణమున శ్రీరాముని తాను వచ్చు పర్యంతము అట్లనే ఉండమని ఆదేశించారు. శ్రీరాముని అడుగులు స్పష్టంగా వారి ఇంట నుండెను. ఆ అడుగుల యందు నిలబడి వాసవి మాత కనిపించింది. భాస్కరాచార్యునకు దుఃఖము పెల్లుబికింది. కొద్ది క్షణాల తర్వాత అదే స్థానంలో బాలక రూపం కనిపించింది. ఆ బాలుడు మరెవ్వరో కాదు, శ్రీదత్తుడే. ప్రభు ఇలా అన్నారు, తాత, నేను నా సోదరి వాసవి ఎల్లప్పుడూ నీ కన్నులలో నడయాడే పసిపిల్లలం కదా. మేము నిన్ను విడిచి ఎలా ఉండగలం? నీవు భూలోకమునందు అవతరించిన లాభాద మహర్షివి. నీ గోత్రము నేడు నిర్వంశమైనది. విశేషమైన పుణ్యము గాని విశేషమైన పాపమును గాని చేయినప్పుడు వంశములు నిర్వంశమవుట తథ్యము. నందమహారాజుగా నుండినప్పుడు విశేష పుణ్యఫలం దక్కింది. అంతటి మహోన్నత వంశమునందు జనించుటకు యోగ్యత కలిగిన వారు అరుదైనప్పుడు నిర్వంశమవుతుంది. ఆ మహాపుణ్యముననే నీవు భాస్కరాచార్యగా జనించి వాసవాంబ అవతారమును కన్నులారా కాంచావు. లాభాద గోత్రము నిర్వంశమైన కారణమున నీలో నీకు తెలియగుండగానే ఆవేదన కలుగుచున్నది. ఇదిగో అభయమిచ్చుచున్నాను. నీవు జనించిన ఈ రామడుగుల వంశము నిర్వంశము కాదు, కలియుగాంతము వరకు నడుస్తును.
నేను శ్రీపాద శ్రీవల్లభ అవతారం ధరించినప్పుడు నీవు నా మాతామహుడుగా జన్మింపవలసి ఉండును. ఆనాడు నీవు మల్లాది గృహనామం కలిగి బాపన్నావధానులుగా వ్యవహరించబడతావు. మల్లాది వారి వంశం కూడా కలియుగాంతము వరకు నిర్వంశం కాదు అన్నారు. నాయనలారా, ఆనాడు బృహత్ శిలానగరమునందు ఇచ్చిన వాగ్దానమును అనుసరించి ఈనాడు పీఠికాపురంలో ఈ విషయములు జరుగుచున్నాయి. శ్రీపాదుల వారి పెద్ద అన్నగారైన శ్రీధర రాజశర్మ తన అంధత్వము నుండి విముక్తుడై మహాపండితుడవుతాడు. అతడు శరీర పాతానంతరము కొంతకాలము హిరణ్యలోకమునందుండి శ్రీపాదుల ఆజ్ఞానుసారము మరాఠా దేశము సజ్జనగఢ అందు సమర్థ రాముడనడి నామంతో వ్యవహరించబడతారు. శ్రీపాదునకు గోదానములు చేసిన ఫలితమును పొందిన నరసింహవర్మ శరీరపాతానంతరము హిందూ సామ్రాజ్య స్థాపనకు నడుము కట్టే మహాయోధుడై శివాజీ మహారాజు అనే పేరిట ఛత్రపతి కాగలడు. శ్రీపాదుల వారి అవతరణముతో సన్నిహిత సంబంధము గల శ్రీశైల క్షేత్రమును దర్శించి అనుగ్రహమును పొందును. సమర్థరాముని ప్రియశిష్యుడై పేరు కాంచును. శ్రీపాదుల వారి చిన్నన్న అయిన రామరాజశర్మ తన కుంటితనము నుండి విముక్తుడై మహాపండితుడగును. శరీరపాతానంతరము హిరణ్యలోకమునందు కొంతకాలము నుండి తిరిగి శ్రీధరనామమున అవధూతయగును. నేను చెప్పు మాటలు అక్షర సత్యములు. మీరు నమ్మినను నమ్మకపోయినను సత్యము సత్యం కాకపోదు. లోకములోని మనుజులందరూ కలిసి సూర్యుడు లేడని వాదించినను సూర్యుడు అదృశ్యం కాడు. దైవము అతి విచిత్రమైనది. పగ్గములు ఎల్లప్పుడూ దైవము వద్దనే ఉండును. ఎంతటి ధనవంతునికైనను భోగ భాగ్యములతో తులతూగు మహారాజునికైనను కష్టములను కలిగించు శక్తి దైవమునకు కలదు. అదేవిధంగా కష్టములను బాపు శక్తి కూడా దైవమునకు కలదు. భవిష్యత్తులో కోకనదము అని పిలువబడు వాయసపుర అగ్రహారము అంటే కాకినాడ, శ్యామలాంబాపురము అంటే సామర్లకోట, శ్రీ పీఠికాపురము కలిసి మహాపట్టణమవుతుంది. లోకమునందలి అన్ని దేశముల వారు, అన్ని జాతుల వారు, అన్ని సాంప్రదాయాల వారు ఏదో ఒక జన్మమున ఏదో ఒక రోజున పీఠికాపురమునకు వచ్చి శ్రీ స్వామిని దర్శించుకుంటారు. శ్రీపాదుని చరిత్రము సంస్కృత భాషలో వ్రాయబడుతుంది. శ్రీపాద శ్రీవల్లభ చరితామృతమను ఈ గ్రంథము శ్రీపాదవల్లభులచే ఆశీర్వదింపబడుతుంది. ఆ భూర్జ పత్రముల ప్రతి శ్రీపాదుని సంకల్పముతో అదృశ్య రూపమున శ్రీపాదుని జన్మస్థలమునకు అనేక నిలువుల లోతున నిక్షిప్తమవుతుంది. వారి జన్మస్థలమునందు పాదుకా ప్రతిష్ట ఆలయము నిర్మించబడును. శ్రీపాదుల వారికి గోదానము చేయగలిగిన మహాపుణ్యశాలి పైండా వెంకటప్పయ్య శ్రేష్ఠి ధన్యుడు. వారి కుటుంబమున సిరి సంపదలకు లోటు ఉండదు. వారు హిరణ్యలోకమునందు కొంతకాలం ఉండిన తరువాత మరాఠ దేశమున మహదైశ్వర్యవంతులైన వైశ్య కుటుంబమునందు జనించి శ్రీ నరసింహ సరస్వతి అవతారమును కూడా దర్శించగలరు. నాయనా శంకరభట్టు, ఈ గోదాన సత్యధి విశేష శుభప్రదము.
నీవు కురువపురమునకు ప్రయాణము కావచ్చును. నిన్ను శ్రీపాదవల్లభులు సదా రక్షించెదరుగాక. శ్రీపాదవల్లభులకు జయము జయము. 9వ అధ్యాయము సంపూర్ణము. జై గురుదత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. జై గురుదత్త.